హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే చాలామందికి ఇంగో ఇది 8వ తరగతి అన్ని బుక్కులు, నేను ఆల్రెడీ ఒక వీడియో ఉంది నాకు, అన్ని బుక్కులు చూసిన నేను, ఎండ్ల లేవు. ఇగో ఏ వ్యుత్పత్యర్థాలు ఏమున్నాయంటే కొన్నే ఉన్నాయి. ఈ విషయం కూడా చాలామందికి తెలియదు. అంటే ఎన్ని ఉన్నాయి? ఇగో 8వ తరగతిలో కొన్ని ఉన్నాయి, 10వ తరగతిలో కొన్ని ఉన్నాయి, ఇగో 9వ తరగతిలో కొన్ని ఉన్నాయి. ఈ మొత్తం ఒకరోజు ఒక గంట కూర్చొని మొత్తం బైహార్ట్ కూడా చేయొచ్చు. కానీ 2 మార్కులు పక్కా తెలుగులో టెట్టులో కానీ డిఎస్లో కానీ. ఎందుకంటే ప్రతి ఖచ్చితంగా ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడు కాబట్టి. కానీ చాలామందికి టెక్స్ట్ బుక్స్ చూడని వాళ్ళకు ఇవి ఇన్నే ఉన్నాయా అనే విషయం తెలియదు. చాలా తక్కువ ఉన్నాయి. ఫస్ట్ ఇవి స్టార్ట్ చేస్తే మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏమవుతుంది చూడు, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పతాక స్థాయికి పోతాయి, పతాక స్థాయికి పోతాయి అబ్బా. ఎందుకనంటే అరే ఉత్పత్తార్థాలు మొత్తం నేర్చుకున్నాను నేనంటే ఇవి మొత్తం ఉన్నాయి. ఇక ఈ నుంచి ఈ దాకానే ఇక 10వ తరగతులు ఉన్నాయి, 9వ తరగతులు ఉన్నాయి, ఇక 6వ తరగతులు లేవు, 7వ తరగతులు లేవు. ఓకే, ఇక ఇవి చూస్తారు, ఇవి చూడరు. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఎందుకు చేయాలి అని అంటే ఇప్పుడు సోషల్ మొత్తం అయిపోయినాయి, పాయింట్ టు పాయింట్ అయిపోయినాయి, ప్రాక్టీస్ బిట్స్ అయిపోయినాయి, టెట్కు సరిపోతుంది మొత్తం. అయితే ఇంకా ఈ తెలుగులో సందులు, సమాసాలు, ఛందస్సు, వాక్యాలు, అర్థాలు, ప్రకృతులు, నానార్థాలు 1 నుంచి 10వ తరగతి వరకు అన్నీ ఉన్నాయి. అది కూడా మీరు ఒక్కసారి చూడండి. కాకపోతే ఇది మళ్ళీ టెక్స్ట్ బుక్ చూపిస్తూ 9వ తరగతి వరకు వచ్చినాము, 1వ తరగతి నుంచి 9వ తరగతికి వచ్చినాం, మళ్ళీ టెక్స్ట్ బుక్ చూపించుకుంటా. ఓకేనా? అందుకే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. మీరు అన్నీ చూడుర్రి, సైకాలజీ కూడా చూడండి, అన్ని ట్రిక్స్ ద్వారానే చెప్పిన నేను. దాదాపుగా 99% నేను ట్రిక్స్ ద్వారానే చెప్పిన అర్థమయ్యేటట్టు. అండ్ నిన్న చేసిన వీడియోకి ఇంకో వీడియో చేసిన, అది అప్లోడ్ చేయలేదు, వేరే ఫోన్లో తీసినా కానీ ఇంట్లోకి వెళ్ళి చేసి మళ్ళీ అప్లోడ్ చేయాలి. ఓకేనా? అయితే ఎంత మంచి రెస్పాండ్ వస్తుందంటే చాలామంది అసలు ఎంత ప్రాబ్లంలు ఉన్నారో టెట్ పాస్ కాని వాళ్ళు, ఎందుకు పాస్ అవుతలేరు, ఎందుకు మరి 65 వస్తున్నాయి, 60కి 59 వస్తున్నాయి, 75కు 74 వస్తున్నాయి, 90కి 89 వస్తున్నాయి. మీకు అప్లోడ్ చేస్తా వీడియో చూడండి. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను అందులో మోటివేట్ చేసి రాసిన, ఒకసారి చూద్దాం ఈ ఉత్పత్తి అర్థాలు ఒకసారి చూడండి. ఓకే, ఇవే ఇక అకాడమీ బుక్లోనే చెప్తాను నేను. అంధకారం లోకులను అంధులుగా చేయునది. ఏంటిది? లోకులను అంధులుగా చేయునది. ఇస్తే ఇట్లా ఇస్తాడు, ఇట్లా ఇచ్చి ఇది ఏంటిదని అంటాడు, ఇదంటే ఇదే అంటే ఇవి ఇంక ట్రిక్ ఏం అవసరం లేదు. అంధకారం అంటే లోకులకు అంధులుగా చేయునది. ఏంటిది? చీకటి. తెలుసు కదా, ఇది కొంచెం ఉంటాయి, కొంచెం కొంచెం ఏమో అస్సలే దాన్ని సిమిలర్గా అసలే ఉండే గుర్తుపట్టరు అన్నట్టుంటాయి. అంధకారం అంటే లోకులను అంధులుగా చేయునది. ఓకే, కామరి మన్మధుని శత్రువు శివుడు. ఇగో చూడురి, కామరి కామరి అట, మన్మధుని శత్రువు శివుడు. చూసిరా, శివుడు, శివుడు కామరి. ఈ మన్మధుడు కామరుడు, మన్మధుడు కామరుడు అని గుర్తుపెట్టుకోరు. ఓకే, మన్మధుడు, మన్మ అనగానే ఈ కామరి గుర్తుకు రావాలి. మన్మధుని శత్రువు, మన్మధుని శత్రువు శివుడు. కై మోడ్పు, కై మోడ్పు, కై మోడ్పు చేతులు జోడించి చెయ్యునది నమస్కారము. కై మోడ్పు, ఇవి రెండు మోడుతాను అని చెప్పుర్రు. ఇక రెండు మోడుతాను అంటే నమస్కారం అని గుర్తుపెట్టుకోరు. రెండు ఇగో ఇట్లా చేస్తాను చేతులు. కై మోడ్పు, కై మోడ్పు అంటే చేతులు జోడించి చెయ్యునది నమస్కారము. పక్షి, పక్షి ఇండ్లకెళ్ళి వచ్చినాయి అన్నీ ఇండ్లకెళ్ళే ఉంటాయి. మీరు చూడండి, చాలామందికి ఇవి మొత్తం బుక్కులు చదివిన వాళ్ళకే తెలిసి ఉంటుంది. అరే గిన్నె ఉన్నాయి, గిన్నెలలో 2 మార్కులు, ఒక 10 నిమిషాల వీడియోలలో 2 మార్కులు వేస్తే చేతిలో ఉంటాయి. పక్షి, పక్షములు కలది పక్షి, ఇగో పక్షములు కలది పక్షి. ఓకే, తర్వాత పయోనిధి, ఇది ఇగో వచ్చింది ప్రీవియస్ బిట్. పయోనిధి వయస్సుకు నిధి, వయస్సుకు పయస్సుకు నిధి, సారీ పయస్సుకు నిధి అంటే నీటికి నిధి. పయస్సు అంటే ఏంది? నీటి, నిధి సముద్రము. పయస్సు ఇగో పా మీద పా గుర్తుపెట్టుకోరి. పయస్సుకు పయోనిధి వస్తే పా పా అని గుర్తుపెట్టుకోరి. ఓకే, పుత్రుడు, పుత్రుడు ఇది కూడా పూ మీదనే ఉన్నది చూడండి. పున్నామ నరకము నుండి, ఇది కూడా ప్రీవియస్ బిట్టు, ఇంపార్టెంట్ అన్ని. పున్నామ నరకము నుండి రక్షించువాడు కొడుకు. ఈయన పున్నామ నరకం నుంచి రక్షిస్తాడట. ఈయన ఉన్నప్పుడేమో పంచుకుంటాడు, ఈ నరకం నుండి పంచుకుంటాడు ఉన్న. ఇప్పుడు పుత్రుడు, పుత్రుడు అంటే పున్నామ, పున్నామ నరకం నుండి, పున్నామ నరకం, పున్నామ నరకం నుండి రక్షిస్తాడట కొడుకు, గుర్తుపెట్టుకోరి. పౌరులు, పున్నామ పుత్రుడు, పున్నామ పుత్రుడు. ఓకే, పౌరులు, పౌరులు పురంలో నివసించువారు. పురం, ఇది కూడా పౌరులు పురం, పురంలో నివసించువారు, పురంలో నివసించారు. శ్యేనము, ఇది మొన్న వచ్చింది చూడండి. శ్యానము తీవ్రంగా పోవునది, డేగ తీవ్రంగా, ఇగో ఇలా గుర్తుపెట్టుకోవాలి. శానము అంటే పోవునది, తీవ్రంగా పోవునది, డేగ డేగ డేగ. ఓకే, తర్వాత సంయామి, సంయాము సంయామము ఇంద్రియ నిగ్రహము కలవాడు ఋషి. సంయాము అంటే సన్యాసి అని, సారీ ఋషి ఏమో అంటారు కదా, సన్యాసులు వీళ్ళు ఋషులు, అట్లా గుర్తుపెట్టుకోరు. సంయాని అంటే ఋషి అని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఏదో సన్యాసి ఏదో ఏదో అని గుర్తుపెట్టుకోరు, తప్పుగా అనుకోవద్దు. సైరికుడు, ఇది కూడా వచ్చింది కదా. సైరికుడు శిరముతో నేలను దున్నేవాడు రైతు. సైరికుడు, శిరము, సై శిరము, సైనికుడు కాదు సైరికుడు. ఇది కూడా ప్రీవియస్ బిట్. సుశీరా, ఈ నాలుగు నేర్చుకొని పోతేనే నువ్వు 2 మార్కులు సంపాదించవచ్చు. ఇస్తే ఇది ఇస్తాడు, లేకపోతే ఇస్తాడు. అంటే శిరముతో నేలను దున్నేవాడు ఎవరు అని ఇవ్వచ్చు, రైతు, సైరికుడు. ఓకే, ఇది ఇవ్వచ్చు, ఇది ఇవ్వచ్చు, ఏది ఇచ్చినా రాయాలి.
సోమార్థధరుడు, సోమార్థధరుడు అంటే చంద్ర, ఇది కూడా వచ్చింది. చంద్రవంకను శిరస్సున ధరించేవాడు. ఎట్లా పెడతాడు? సోమనాథుడు, సోమనాథుడు, సోమార్థధరుడు అంటే ఎవరు? ఇది తెలుసుకుంటుంది. సోమార్థుడు అంటే ఇది శివుడు, సోమార్థ అంటే శివుడు కాబట్టి చంద్రవంకను. అయితే ఏమిస్తాడు ఇట్లా అంటే, ఇది ప్రీవియస్ బిట్ ఎట్లా వచ్చిందంటే, సోమార్థుడు అంటే అన్నిటికీ శివుడు ఇచ్చిండు అబ్బా, గిడ శివుడు ఇచ్చిండు. కానీ క్వశ్చన్ ఎట్లుండే అంటే చంద్రవంకను శిరస్సున ధరించిన వాడు, గౌరీని శిరస్సున ధరించిన వాడు, సూర్యవంకను ధరించిన వాడు అని ఇచ్చిండు. అన్నిటికీ శివుడు శివుడు అని ఇచ్చిండు. ఆ ఓ చంద్రవంకో మళ్ళా ఇక చూసిరా, ఈడ సోమార్థుడు అంటే సోమనాథుడు అంటే శివుడు అని గిడ ధరించుకోవచ్చు. పామును ధరించిన వాడు అని ఇచ్చిండు అనుకోండి. ఇప్పుడు సోమార్ధధరుడు చంద్రవంకను ధరించిన వాడు శిరస్సు, చంద్రవంకను శిరస్సున ధరించిన వాడు శివుడు అని అంటే పామును ధరించిన వాడు అవి ఎట్లా కన్ఫ్యూజ్ అవుతుంది చూడండి. అందుకే చంద్రవంక గుర్తుపెట్టుకోరు. చంద్రవంక, శంకరునికి ఇట్లా చంద్రవంక ఉంటుంది కదా, గట్ల గుర్తుపెట్టుకోరు. చంద్రవంక సోమ, చంద్రవంక సోమ. ఓకే. హలికుడు, హలికుడు హలంతో నాగలి నేలను దున్నువాడు రైతు. హలంతో నేలను దున్నువాడు రైతు. ఇవి ఇది ఇస్తాడు, సైరికుడు ఇస్తాడు కన్ఫ్యూజ్ చేయడానికి. ఓకేనా? ఉన్నాయా? ఇంకేం లేవు. ఇవన్నీ ఆల్రెడీ నేను వీడియోస్ చేసిన, దయచేసి మీరు తప్పకుండా చూడాలి. అప్పుడు వీడియోలు మీరు టెట్ ఎందుకు పాస్ అవుతలేరు అనే వీడియో నేను మళ్ళీ అప్లోడ్ చేసిన, ఇప్పుడు చేస్తా ఇంకా అప్లోడ్. ఓకే, అందులో ఉన్నది ఇందులో ఉన్నది అయిపోయినాయి. ఇవి ఏది ఎన్నో తరగతిలు అబ్బాయి ఇవి? ఇవి 8వ తరగతులు అయిపోయినాయి. ఒక మార్క్ వచ్చే మీకు. ఇప్పుడు 9వ తరగతిలో చూద్దాం. ఇవి ఎందుకు చూపిస్తున్నాయి ఇవి అకాడమిక్ బుక్స్ అంటే ఇవి చిన్న ఉన్నాయి, ఉన్నప్పుడు మీరు చూడాలి. కొన్నే ఉన్నాయి కాబట్టి చూడాలి. అచ్యుతుడు, అచ్యుతుడు తన పదవి నుండి జారనివాడు. తన పదవి నుండి చూచు అన్న ఓడు అని గుర్తుపెట్టుకోవాలి. అచ్యుతుడు అంటే తన పదవి నుండి జారనివాడు. జారనివాడు అంటే చూచు అన్న జారడు అనుకొని గుర్తుపెట్టుకోరు. అదృష్టము చూడబడనది, చూడబడనిది, చూడబడనిది, బడనిది ఇగో చూసిరా, చూడబడనిది భాగ్యం, భాగ్యం. అదృష్టం అంటే భాగ్యం గుర్తుంటుంది. అసూయ గుణముల యందు దోషారోపణము చేయుట, ఓర్వలేనితనం. ఇది అంటే మా తెలుస్తుంది, మన భాషలో ఉన్నది, తెలంగాణ భాషలో. గుణముల యందు దోషారోపణము చేయుట అనేది గుర్తుపెట్టుకోరు. అసూయ. అక్షతలు క్షత్రం లేనివి, క్షతం లేనివి, నాశనం లేనివి. అక్షతలు నాశనం కావు అని, అక్షంతలు నాశనం కావు అని గుర్తుపెట్టుకోరు. అక్షతలు నాశనం కావు, నాశనం లేనివి. అక్షరం నాశనం పొందనిది, ఇది కూడా అంతే కదా, అక్షరం పొందని అక్షరం నాశనం పొందనిది. ఇతిహాసం మీరు ట్రిక్కుల ద్వారా నేర్చుకోకుండా ఖచ్చితంగా 2 సార్లు వీడియో చూడండి. ఇళ్ళకెళ్ళి ఇస్తాడు కదా, ఇంకెటు దాటిపోడు కదా. 6వ తరగతి లేవు, 5వ తరగతి లేవు, ఎండ్ల లేవు. ఇక ఇండ్లే 3 తరగతులలో 3 తరగతుల 2 మార్కులు పక్కా ఇండ్లకి. ఇతిహాసం ఇట్లు జరిగినదని చెప్పేడు పూర్వరాజుల చరిత్రం కలది. రామాయణం, భారతం ఇతిహాసాలు. ఇతి ప్లస్ హ ప్లస్ అసిత్ ఇతిహాస, ఇతిహాసం. ఓకే, ఇతిహాసం ఇట్లా జరిగిందని చెప్పడం. ఓకే, పూర్వరాజుల చరిత్ర గలది రామాయణం, మహాభారతం గుర్తుపెట్టుకోరి. కాకోధరము, కాకోధరము కాకి పొట్ట వంటి పొట్ట గలది. అయ్యో ఇట్లా గుర్తుండదు. కాకోధరము, ధరము, ఈ ధర బాగానే పెరుగుతుంది, పొట్ట గలది, కాకి పొట్ట వంటి పొట్ట గలది పాము. సుశీర ఏమన్నా అర్థం ఉందా దీనికి? కాకి కా ఉన్నది కాబట్టి ఇక్కడ కాకి పొట్ట అని గుర్తుపెట్టుకోరు. కాకి పొట్ట పాము అట. కలుడు, కలుడు ధర్మ, ఇది వచ్చింది. ధర్మము నుండి తప్పినవాడు దుష్టుడు, కఠినపోడు అని గుర్తుపెట్టుకోరు. కలుడు, కఠినపోడు, దుష్టుడు అని గుర్తుపెట్టుకోరు. గురువు అజ్ఞానమనే అంధకారమును భేదించువాడు, తెలుసు కదా ఇది అన్న భేదు. జలది జలములు దీనించే ధరించబడు సముద్రము. జలది అంటే ఏంది? ఈ జలం కాబట్టి నగులే ఇస్తాడు అన్ని, నగులు వాగులు వంకలు ఇస్తాడు. ఒకటే ఎట్లా ఇస్తాడు? జలములు దీనిచే ధరించబడును సముద్రం. ఓకే, జ్వాల జ్వాలించునది మండునది అగ్నిశిల, అగ్నిశిఖ అంతే కదా. జ్వాల అంటే అగ్నిశిఖ, జ్వాలించునది మండునది. తనుజుడు, ఇదిగో ఎన్నోసార్లు వచ్చింది. శరీరం నుండి పుట్టినవాడు కొడుకు, అక్కడనేమో వేరే ఉంది. ద్రవ్యంబు పొందదగినది ధనము, ధనము ధనము ద్రవ్యము అంటే ధనము. ధర్మతాజనుడు, ఇది కూడా వచ్చింది. యమధర్మరాజు వరం వలన జన్మించినవాడు ధర్మరాజు. ఓకే, ద్వాంశము, ఇది ఎన్నిసార్లు వచ్చింది. ద్వాంశము మాంసమును కాంక్షించునది, మాంసము ద్వాంశము గుర్తుపెట్టుకోరి. కాకి, కాకి. ధేనువు దూడను పాలుగుడుపునది, పాలుగుడుపునది ఆవు. ఓకే, నృపాలుడు నరులను పాలించువాడు రాజు. పాషండు సంసార బంధాలను అనుగుణంగా శాస్త్రములను వాడుకునేవాడు. బలిపుష్టము, ఇది కూడా వచ్చింది. బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. సుశీర, ఈ బలిపుష్టం అంటే మనకు కాకి గుర్తుకునే రాదు. బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. భాస్కరుడు ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. భాస్కరుడు అంటే ఎవరు? మారద వెంకయ్య. భాస్కర శతకం, భాస్కర మారవ. మానవులు మనువు సంతతి వారు, మనువు సంతతి వారు ఎవరబ్బా? మానవులు, నరులు. ఓకే, మున్నీరు, మున్నీరు నిన్నీరు అవుతుందంటే సృష్టి ఆది నుండి ఉన్న నీరు సముద్రము. అవు మున్నీరు అంటే చూసిరా సముద్రమే.
తర్వాత రూపాయి రౌప్యం, వెండి నుండి వచ్చిన నాణెం. రూపాయి అంటే రౌప్యము, రౌప్యము రూపాయి ఇవి రెండు చూడండి సిమిలర్గా ఉన్నాయి. వెండి నుండి వచ్చిన, వెండి నుండి, రౌప్యం అంటే ఏంటిది? వెండి అన్నట్టు, నుండి వచ్చిన నాణెము రూపాయి. వసుమతి బంగారమును గర్భమునందు కలది భూమి. వసు, వసు అంటే వసుధ అంటే తెలుసుంటుంది, భూమి. ఓకే. వీనపు మేతరి హలాహలమును విషమును మింగినవాడు శివుడు. ఇగో విషపు మేతరి, ఈయన మేత వచ్చినవాడు శివుడు అని గుర్తుపెట్టుకోండి. సింహాసనము, సింహాసనము సింహాకృతిగా చేయబడి ఉన్నత పీఠము. సహోదరులు, ఇది కూడా ప్రీవియస్ బిట్టు. తోడబుట్టిన వారు అన్నదమ్ములు, ఇది తెలుసు మనకు. సాగరం నరులచే త్రవ్వబడినది సముద్రం. అవు సాగరం అంటే నగరులచే త్రవ్వబడినది సముద్రం. హృదయం హరింపబడినది గుండెకాయ మనసు, హృదయం, ఇది తెలుసు. ఓకే, ఇప్పుడు 10వ తరగతిలో ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇవి కొన్ని ఉన్నాయి అబ్బా, జర చూడు. 2 మార్కులు పక్కా. ఫస్ట్ ఇవి ఇళ్ళనైతే మొత్తం తక్కువనే ఉన్నాయి. ఇంకా అధ్యక్షుడు చర్యలను కనిపెట్టి చూచేవాడు. అధ్యక్షుడు అంటే చర్యలను చూసి కనిపెట్టేటోడే కదా. గురువు అజ్ఞానం నుండి అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. ఇది ఆల్రెడీ వచ్చింది. జలది జలమును ధరింపవడు సముద్రం. ఇది ఆల్రెడీ వచ్చింది ఇంతకుముందు, మళ్ళీ వస్తుంది చూడు. ఇవి త్రివిక్రముడు 3 అడుగులచే ముల్లోకాలను కొలిచినవాడు విష్ణువు. విష్ణువు అబ్బా. నీరజాభవుడు, ఇది ఆల్రెడీ ఉన్నది కదా, రెండు రెండు సార్లు ఉన్నది, కన్ఫ్యూజ్ అవుతుంది. విష్ణువు నాభి కమల నుండి పుట్టినవాడు బ్రహ్మ. నీరజాభవుడు విష్ణువు నాభి కమల నుండి పుట్టినవాడు బ్రహ్మ. ఈ విష్ణువు నాభి కమలము నుండి అంటే ఈ అమ్మాయి నీరజ అని గుర్తుపెట్టుకోరి. బ్రహ్మాజీ నీరజ, బ్రహ్మాజీ అని గుర్తుపెట్టుకోరు ఏదో ఒకటి. పారాశర్యుడు, పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. శర్యుడు వ్యాసుడు, పార వ్యాస, పార వట్టిండు వ్యాసుడు అని గుర్తుపెట్టుకోరి. భాగీరథి భగీరథునిచే తీసుకొని రాబడినది గంగ, ఇది తెలుసు ఉంటుంది మనకు. విశ్వాంభరుడు విశ్వమును భరించేవాడు విష్ణువు. ఈ విశ్వము, ఈ విశ్వాంభరుడు, ఈ విష్ణువు. ఓకే, 3 విష్ణువులు. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి ఉండువాడు. ఈడ కూడా విష్ణువు, విశ్వం, ఈడ కూడా విశ్వమంతా. ఓకే. వేదవ్యాసుడు వేదములను విభజించిన వాడు. పరాశరపుత్రుడు ఓకే, పరాశరి పుత్రుడు, ఇగో భాష, ఇది కూడా వచ్చింది. భాష, భాషించు నది, భాషించు నది. ఓకేనా? అయిపోయినాయి, ఇగో మొత్తం అయిపోయినాయి. ఇవి అన్ని వీడియోస్ ఉన్నాయి అబ్బా, దయచేసి చూడండి. మళ్ళీ మళ్ళీ వేయాలంటే ఇంకా చేసేటి అన్నీ మిగిలిపోతాయి, దయచేసి. ఓకే, ఈ మూడు దాంట్లోనే ఉన్నాయి. ఇంట్లోకి 2 మార్కులు పక్కా. మీకు మోటివేషన్ చేసి ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా నేను. దీని తర్వాత మీకు ఎందుకు వస్తున్నాయి 74 అనేది, అండ్ ఎంతమంది ఫెయిల్ అయి ఉన్నారు, అండ్ ఇంకా చాలామంది మీ మోటివేషన్ ద్వారా నేను మళ్ళీ బుక్స్ వాడుతున్నా మేడం అని చెప్పినారు. Thank you, thank you so much అండి. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్, లైక్ చేస్తూ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరు మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పతాక స్థాయికి వెళ్ళాలి అంతే. ఎన్ని మార్కులు రావాలనేది డిసైడ్ చేసుకొని మీరు ఒక పేపర్లో రాయండి, నాకు 100 రావాలి, నాకు 100 రావాలని. ఆ 100 మార్కులు రావడానికి ఏ ఆచరణ ప్రయోగించాలో ఆటోమేటిక్గా అదే చెప్తుంది. ఈసారి వదిలేదే లేదు, తప్పకుండా రావాల్సిందే. ఓకేనా? మీకైతే నేను అప్లోడ్ చేస్తున్నా. నెక్స్ట్ ఇంకా ప్రాక్టీస్ బిట్స్ అన్నీ చూడండి దయచేసి. అవి అన్నీ ఇందులో ఉన్నాయి కదా, మీరు ఒకసారి చూడండి. తెలుగు అయితే అసలు ఎంత బాగా చూడొచ్చు. ఓకేనా? చిన్నపిల్లలు ఉందా మేడం అని అన్నారు కదా, చిన్నపిల్లలు ఉంటే మేడం మీరు వీడియోస్ వినండి. లాస్ట్ చెప్తున్నా, పాలిస్తూ కూడా పిల్లలకి పాలిస్తూ కూడా ఒక వీడియో పెట్టుకొని వినొచ్చు. నా వీడియో అని కాదు, ఇప్పుడు నా వీడియోలో ఏంటంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పూర ఫుల్ ఉన్నాయి మొత్తం. నానార్థాలు కానీ, ప్రత్యుత్పదాలు కానీ, పర్యాయ పదాలు కానీ, ప్రకృతి వికృతులు కానీ, సందులు కానీ, సమాసాలు కానీ, వాక్యములు కానీ, ఇవన్నీ సందర్భవాక్యాలు, జాతీయాలు, సామెతలు, ఇవన్నీ 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతీది వీడియో చూసుకుంటా ప్లేలిస్ట్లో ఉండి చూడండి. చాలామంది రాస్తున్నారు నాకు పిల్లలు ఉన్నారు చదువుకోవడానికి వీలు లేదు అంటే మీరు వీడియో పెట్టుకోండి. ఇదే అని కాదు, మీకు నచ్చినది ఏదైనా సరే వీడియో పెట్టుకోవాలి. ఒకటో లెసన్ చదివినామా అయిపోయింది, మళ్ళీ రెండో లెసన్ చదవాలి. ఓకేనా? మీకు అప్లోడ్ చేస్తున్న ఫస్ట్ కవి పరిచయాలు తప్పకుండా నేర్చుకోవాలి. అండ్ గ్రామర్కి అయితే 15 మార్కులు, 10 మార్కులు 10th తెలుగులో. ఎందుకంటే ఒకటి ప్రకృతి వికృతి వస్తుంది, ఒక పర్యాయ పదం వస్తుంది, 2 పర్యాయ పదాలు, 2 ప్రకృతి వికృతులు, 2 నానార్థాలు, ఒక జాతీయం, ఒకటి సామెత, 4 తెలిస్తే ఒక్క లెసన్ వస్తుంది. అర్థం చేసుకున్నారా? 4 జాతీయాలు తెలిస్తే నీకు ఒక్క మార్కు వస్తుంది. అందులో కానిదేది రానిదేది ఒకటి రాయాలి కదా, గట్లు ఇవ్వటే వాడు కదా. అందుకే మీకు మోటివేట్ చేయడానికి వీడియో వేస్తున్నా, అది తప్పకుండా చూడండి. కొంచెం ఆ వీడియోలోకి వెళ్ళి ఇంట్లోకి పోతలేవు, మళ్ళీ వేరే అవి తీసి పడేయాలి, స్టోరేజ్ ఎక్కువైంది. ఓకే, ఇప్పుడు ఇంకో అర్ధ గంట అయినాక కూడా నేను అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు, ఒక్కసారి నా వేలో నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తా. మీకు కనుక ఎక్కడైనా నచ్చింది అనుకో, మీరు ఒక్కసారి చూడండి అబ్బా, చూడండి. ఇప్పుడు ఈ చూస్తున్నారు కదా, తొమ్మిదో తరగతి వీడియోస్ పాఠాలు అవుతున్నాయి కదా, తొమ్మిదో తరగతి బిట్స్ చేయండి, బిట్స్ చేయండి దయచేసి. 6th 3rd నుంచి బిట్స్ చేయండి, ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, ఓకేనా? మీ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు. మీరు ఎప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ కావద్దు. ఇది అంటే దీని తాత, ఓకేనా? అంతే, ఆచరణ ముఖ్యం. అట్లా ఎందుకు వస్తున్నాయో నా వీడియోలో చెప్పాను. Okay, thank you for watching. Bye, take care. ఇందులో మాత్రం 2 మార్కులు పక్కా. ఓకే, ఇది కొత్త బుక్కుల 7వ తరగతిలో కొత్త బుక్కులు లేవు కానీ పాత బుక్కులు ఉన్నాయి. కానీ వీళ్ళకి ఎన్ని ఇచ్చిండు చూడండి. ఇప్పుడు అంటే కొత్త బుక్కులు లేవు కానీ పాత బుక్కులు ఉన్నాయి. పాత బుక్కుల నుంచి ఇస్తున్నాడు. ఇగో కొత్త బుక్కు మీకు చూపిస్తా. కొత్త బుక్కులు అసలు లేవు. ఇదేమో పాత బుక్కు. ఇండ్లు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి. మొన్న ఇచ్చిండు చూడండి, మొన్న కూడా ఇచ్చిండు చూడండి. ఎన్ని ఉన్నాయి అవి? అందులోకి 2 వచ్చినాయి మార్కులు. ఇక కొత్తవి సిరీస్లా ఉన్నాయా మరి? ఇక కొత్తవి ఇగో 7వ తరగతి. మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే మీ దగ్గర ఉన్న బుక్స్ ఏంటియో తెలియదు. ఇగో ఇంట్లో చూడండి, ఇంట్లో లేవు. ఆయన మళ్ళీ అండ్లకెళ్ళి వచ్చినవి ఉన్నాయి కాబట్టి ఫస్ట్ 3 అన్నా కాబట్టి ఇది చూస్తున్నా. అన్ని బుక్కులు ఉన్నాయి నా దగ్గర. ఇక కొత్త బుక్కులే చూస్తున్నాం కాబట్టి ఇక చూసారు. ఇక లేవు ఇంట్లో, కొత్త బుక్కులో లేవు వ్యుత్పత్యర్థాలు. పాత బుక్కులు ఉన్నాయి వద్దు అని అనుకుంటే ఇగో ఇవే ఇచ్చిండు మొన్న చూసారు. ఇగో మొన్న చూడు 2 ఇచ్చిండు. కమలాకరము, కమలాలకు ఆకారమైనది కొలను. ఇగో ఇది మొన్న ఇచ్చింది. తటాకము, జలంచే కొట్టబడినది, నిండినది. ఏంటిది అది? చెరువు. పద్మాకరము, ఇది ఎన్ని ఇచ్చిండు? 11 నుంచి ఇస్తుండేది టెట్టు. 2011 నుంచి 2025 వరకు ఎన్ని టెట్టులు జరిగినాయో అన్ని టెట్టులలో ఈ పద్మాకరం అన్నీ ఒక 2-3 ఇవ్వలేదు కావచ్చు. ఎన్నైనాయి అయినాయి. అలా పద్మాలకు నెలవైనది కొలను, చెరువు. ఓకే, వసుధ మొన్న రాలేదు. వసుధ పయోనిధి రామనాథుడు. వసుధ వసువుకు ధరించున్నది భూమి, భూమి. వసువు అంటే ఏంటిది? బంగారం. ఓకే, రమానాథుడు, ఇది మొన్న వచ్చింది చూడండి, రాసిన వాళ్ళకి గుర్తుంటుంది. రమానాథుడు, రమ లక్ష్మికి భర్త అయినవాడు విష్ణువు. పయోనిధి నీటిని నిధి వంటిది, నీటికి నిధి వంటిది సముద్రము. ఓకేనా?
ఇంకా ఇందులో కూడా పాతవి ఒక్కసారి సిరీస్లో ఉండే కూడా చెప్తే మీకు డౌట్ పోతుంది. ఒక్కసారి ఇంట్లో కూడా చూడండి, ఓకేనా? ఇది సిరీస్లో ఇంకేమున్నా వాడు మొత్తం అన్ని ఇచ్చేస్తాడు ఇంట్లో, కాబట్టి చూద్దాం. ఇగో కమలాకారం, ఇప్పుడు విన్నాం కదా మనం, కమలాలకు ఆకారం అనేది. తటాకం జలించే కొట్టబడినది నిండినది. పద్మాకారం ఇగో డబ్బులు. వసుధ రామనాథుడు. పయోనిధి అంధాకారం చెప్పుకున్నాం. కామరి కామరి మన్మధుడు అని చెప్పుకోలే, కామ మన్మధుడు. కైపొడుపు అంటే రెండు చేతులు నమస్కరించని చెప్పలే. పక్షి పక్షములు గలది. వయోనిధి పయోనిధి పయోనిధి ఇగో పయోనిధి అంటే పయస్సుకు నీటికి నిధి సముద్రం, పయస్సుకు అని ఇచ్చిండు ఇక్కడ. పుత్రుడు అబ్బో పున్నామ నరకం నుంచి. పౌరులు పురంలో నివసించేవాడు ఈడున్నది. వెత్త బాగా తెలిసినవాడు, ఇది ఇంట్లో లేదా? వెత్త వెత్త బాగా తెలిసినవాడు. సంయమి యమ నియమాదులను పాటించేవాడు. ఋషి ఏమన్నాం? సన్యాసి ఋషి అని గుర్తుపెట్టే. సైరికుడు శిరంతో నేలను దున్నేవాడు. శిరంతో అంటే సీరంతో అంటే ఏంటిది? నాగలి. ఓకే. సోమనాథుడు సోమార్థధరుడు. సోమార్థధరుడు అంటే ఏంటి? చంద్రవంకను శివుడు ఇప్పుడు చెప్పిన కదా చంద్రవంక అని. ఓకే. హలికుడు హలంతో నాగలి నేలను దున్నేవాడు రైతు. ఓకే. బలిపుష్టము బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. భాస్కరుడు ప్రకాశమును కలిగించేవాడు సూర్యుడు. ఓకే. మానవులు మనువు సంతతికి చెందినవారు. మున్నీరు ఆ సృష్టి ఎది నుండి ఉన్న నీరు సముద్రము. ఏ మా ఒక్క రెండుసార్లు చదివితే మా వస్తుంది. నగరం నగరము కొండవలె పెద్ద పెద్ద భవనాలు కలిగినది. ఇది లేకుండా కదా నగరం, ఇది వచ్చిందండి వాడు ఇచ్చిండేమో ఏంటి వచ్చిందని. ఇంకో నగరం కొండవలె, ఇప్పుడు మీకు అన్ని బుక్స్ చూపించిన మరి లేవు అందులో. కొండవలె పెద్ద పెద్ద భవనాలు కలిగినది నగరం. ఓకే. రూపాయి ఇది రౌప్యం, రౌప్యమేనా? వెండి రూపు రూ అని రో రయ్య, ఇది వెండి నుండి వచ్చిన నాణ్యం. ఓకే. వినపు మేతరి హలాహలమును విష్ణువును మింగినవాడు శివుడు. విషమును హలాహలం అంటే తెలుసు కదా విషము, కానీ విసపు మేతరి, విసపు మేతరి. సింహాసనము సింహకృతి కలిగిన రాజపీఠము. ఓకే. సహోదరులు తోడబుట్టినవారు అన్నదమ్ములు. తనుజుడు శరీరం నుండి పుట్టినవాడు. ఇది ఎన్నోసార్లు వచ్చింది మరి ఈడ రాయలేదు. రాసిండు. సాగరం సాగరం సాగరులచే త్రవ్వబడినది. నగరుల సగరులచే తవ్వబడినదా నగరులచే, ఆడ నగరం చూడండి. హృదయం హరింపబడినది. అధ్యక్షుడు చర్యలను కనిపెట్టే చూసేవాడు. ఇది ఇప్పుడు చూడిన మనం. గురువు అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలది జలములను దీనినే ధరింపబడును సముద్రము. ఓకే. నీరజ నాభి ఏమో అన్నాం కదా, విష్ణువు నాభి కమల నుండి పుట్టినవాడు బ్రహ్మ. ఓకే. పారాశర్యుడు పరాశర పారాశర్యుడు, పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. ఓకే, శర్యుడు వ్యాసుడు. ఓకేనా? శర్యుడు వ్యాసుడు. దయచేసి ఇదిగో 10th class live. ఇది భగీరథి, భగీరథ నుంచి తీసుకోబడినది. ఓకే, రాబడినది గంగ. విశ్వంభరుడు అంటే విశ్వమును ధరించేవాడు విష్ణువు, విశ్వమును ధరించేవాడు విష్ణువు. ఓకే, విష్ణువు విశ్వమంతటా వ్యాపించినది. ఇది విశ్వ, ఇది విశ్వనే ఉన్నది. విష్ణువు అంటే ఇది కూడా విశ్వనే ఉన్నది. ఓకే, ఎండువాడు వేదవ్యాసుడు. ఓకే, వేదములను విభజించిన వాడు పరాశరం అవుతాడు. అంటే ఇది పాత బుక్కులు కొత్త బుక్కులు కలిపి నేను మొత్తం చెప్తున్నా. ఇప్పుడేమో మీకు చెప్పినవన్నీ కొత్త బుక్కులే, కానీ ఇచ్చిండు కదా. ఇట్లా ఆగం చేస్తే ఎట్లా మనకు? అచ్యుతుడు అంటే ఏమన్నా చూచు అన్నా కూడా నాశనం లేనివాడు. ఓకే, చూచు అంటే కూడా ఓడు. అదృష్టము అంటే చూడబడనది భాగ్యము. ఒక అసూయ అంటే గుణముల యందు దోషరోపణము చేయుట. అక్షతలు క్షతం లేనివి, నాశనం లేనివి. ఇవి కూడా అక్షంతలు కూడా నాశనం కావు. ఇక అక్షరము నాశనం కానిది. ఇతిహాసము పూర్వరాజుల చరిత్ర కలది రామాయణం, మహాభారతం ఇతిహాసాలు. ఓకే, అసిత్ ఇతి ప్లస్ హ ప్లస్ అసిత్ ప్లస్ ఇతిహ. కోకాధరము, కాకోధరము అంటే మనం ఏమో అనుకున్నాం, వంకరులు తిరిగే పొట్టగలది పాము, కాకి పాము. ఓకే, కలుడు ఇక్కడ ఏం చెప్పినాం? కలుడు అంటే ధర్మం నుండి తప్పినవాడు, దుష్టుడు, కఠినపోడు అని చెప్పుకోలేదు, దుష్టుడు కఠినపోడు. గురువు అజ్ఞానమునే అంధకారమును వేధించేవాడు. ఓకే, జలది జలమును దీన్ని ధరించాడు. ఇది 2-3 సార్లు వచ్చింది చూడు. ఇది ఏంటి ఇది ప్లీజ్ ఈ వీడియో మీరు 100 సార్లు చూసినా కూడా తక్కువనే, 2 మార్కులు పక్కా ఇలకలి. జ్వాల చెప్పినాం కదా, జ్వాల దాని జ్వాలించున్నది, మండునది. ఈ 2 సార్లు చదివినాకు రావచ్చు, కానీ అక్కడ ఎక్కడైనా బుక్కులో మరి పాత బుక్కులలో ఎక్కడ ఉన్నాయని మిస్ అయితే ఏమోనని మళ్ళీ సిరీస్ చదువుతున్నాను నేను. ఓకే, అగ్నిశీల అగ్నిశిఖ తనుజుడు తన శరీరం నుండి పుట్టినవాడు. ఇది కూడా ప్రీవియస్ బిట్టు. ఓకే, ద్రవ్యము పొందగలిగినది, ద్రవ్యము ధనము. ఓకే, ధర్మ తనుజుడు అంటే యమధర్మరాజు వరం వల్ల జన్మించిన వాడు ధర్మరాజు. ద్వాంశము ఇది కూడా వచ్చింది. మాంసమును కాంక్షించున్నది, ద్వాంశము కాంక్షించున్నది ఎవరు? కాకి. కాంక్షించున్నది కాకి, కాక. ధేనువు దూడలను పాలు గుడుపు ఆవు. ఓకే, పాలను అంటే ఏకం చేసేది. ఓకే, నృపాలుడు, నృపాలుడు నరులను పాలించేవాడు రాజు. నృపాలుడు అంటే ఎవరు? రాజు. ఓకే, పాంచాస్యము విస్తీర్ణమైన ముఖము కలది. ఓకే, ఇది ఇన్నామా ఇప్పుడు మనం? సింహం అండి, పాంచాస్యం అంటే సింహము. పాషాండు సంసార బంధాలను అనుగుణంగా శాస్త్రములను వాడుకునేవాడు పాషాండు. ఇంకేంది పాసిపోతాడు, ఇవన్నీ చేస్తారు కానీ గుర్తుపెట్టుకోరి. కృపానము దయను పోగొట్టునది కత్తి. కృప అంటే తెలుసు కదా, కృపానం కత్తి. దాశరథి, దాశరథుని పుత్రుడు శ్రీరాముడు. దాశరథుని పుత్రుడు శ్రీరాముడు. ఇప్పుడు చదివితే లేదు కదా అది మనం. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది. ఓకే, భవాని, భవాని భవుని భార్య పార్వతి. భవాని అంటే పార్వతి అన్నట్టు. ముని మౌనంగా ఉండేవాడు, ముని నలికుట్లోడు, ముని నలికుట్లోడు. భాష భాషించున్నది భానువు ప్రకాశించేవాడు సూర్యుడు. ఓకేనా?
ఓకేనా? ఏం లేదు, అయిపోయినాయి. ఇక ఇప్పుడు మీకు ఈ ఇంట్లో ఉన్నా అక్కడ లేకున్నా ఎక్కడ లేకున్నా ఇండ్లనైతే మొత్తం ఇచ్చిండు కాబట్టి ఇవి 6వ తరగతి నుంచి ఇచ్చిండు. ఇవి కూడా 6వ తరగతి నుంచి ఏం లేవు, ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి మొత్తం వచ్చినాయి. ఎక్కడైనా బుక్కులు లేని కూడా మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care.